Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కరీంనగర్ జిల్లా కేంద్రంలోని కలెక్టర్ కార్యాలయం గేటు ఎదుట ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం తన మేనిఫెస్టోలో పొందుపరిచిన హామీలు, ఫిబ్రవరి తొమ్మిదిన ఆరోగ్య శాఖ కమిషనర్ ఇచ్చిన హామీలు వెంటనే అమలు చేయాలని ఆశా వర్కర్లు డిమాండ్ చేస్తూ సీఐటీయూ అనుబంధ తెలంగాణ asha workers యూనియన్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో తమ డిమాండ్లను పరిష్కరించాలని తెలంగాణ చౌరస్తా నుంచి కలెక్టరేట్ వరకు ర్యాలీ నిర్వహించి, అనంతరం కలెక్టరేట్ ముందు ధర్నా చేశారు.
చాలా పెండింగ్ బిల్లు ఉన్నాయి. లెప్రసీ, ఎలక్షన్ డ్యూటీలు, అట్లా బీసీ సర్వే కొత్తగా తీసుకొచ్చిన మన కరీంనగర్ జిల్లాలో హెల్త్ కమిషనర్ గారు ఆ బీసీ సర్వేకు బాధ్యత ఇస్తేనే మేము వర్క్ చేస్తాము, లేకపోతే ఆ సర్వేను రద్దు చేయాలని చెప్పేసి గత ప్రభుత్వము పదిహేను రోజుల సమ్మె సందర్భంగా ఇచ్చిన హామీలు నెరవేర్చాలని చెప్పేసి ఆర్వి కర్ణన్ గారు కమిషనరు ఇచ్చిన ఫిబ్రవరి తొమ్మిదిన ఇచ్చిన హామీలను నెరవేర్చాలి. అంటే ఆ, మమ్మల్ని ఇంకా కార్మికులుగా గుర్తించి కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి, మాకు కొత్తగా తీసుకొచ్చిన ఎగ్జామ్ కూడా రద్దు చేయాలని చెప్పేసి ఈ రోజు అంతటా కరీంనగర్ జిల్లాలోని ఆశా వర్కర్లు అందరం వచ్చి ఇక్కడ ధర్నా చేయడం జరుగుతా ఉంది. ధర్నా అనంతరం కలెక్టర్ గారికి వినతిపత్రం ఇవ్వడం జరుగుతుంది. మారెల్ల శ్రీలత, ఆశా యూనియన్ జిల్లా ప్రధాన కార్యదర్శి.